రాత్రికాల ప్రార్థన. మహోన్నతుడా, మహాఘనుడా, ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు చేయువాడా స్తోత్రాలు. అపరంజి పాదములు కలిగిన గొప్ప దేవా, ధవలవర్ణుడా, 10,000లో అతి సుందరుడా, నీకే వేలాది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఉదయకాలము మొదలుకొని ఈ రాత్రి ఈ సమయము వరకు మాకు తోడై తండ్రి మమ్మల్ని నీ సజీవ రెక్కల నీడలో క్షేమముగా కాచి కాపాడి నడిపించినందుకు స్తోత్రాలు యేసయ్య. తండ్రి, మా ప్రయాణాలలో, మా ప్రయత్నాలలో, ప్రతి విషయంలో మాకు తోడై మీరు విజయమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు యేసయ్యా. ఈ సమయంలో నీ నామములో ప్రార్థించగలుగుచున్నాము అంటే అది కేవలము నీ కృప కనికరము చొప్పుననే తండ్రి. మేము సజీవులముగా ఉండి నీ నామంలో ప్రార్థించగలుగుచున్నాము. నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్యా. గొప్ప దేవా, యోబు గ్రంథం 33వ అధ్యాయము 4వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. దేవుని ఆత్మ నన్ను సృజించెను, సర్వశక్తుని యొక్క శ్వాసము నాకు జీవమిచ్చెను. అవును యేసయ్య తండ్రి, మీ ఆత్మ చేతనే ప్రభువా మమ్మల్ని సృజించారు. నీ రూపులో నీ పోలికలో తండ్రి మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించి సృజించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. తండ్రి, మీ యొక్క శ్వాసము ద్వారా జీవమిచ్చారు తండ్రి. దేవా స్తోత్రాలు యేసయ్య. తండ్రి, మమ్మల్ని మీకంటే కొంచెము తక్కువ వానిగా మమ్మల్ని సృజించి ఉన్నారు. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము యేసయ్య. తండ్రి, పాపాత్ములమైన మా కోసము పరలోకంలో నుండి పరిశుద్ధుడవైన గొప్ప తండ్రివి తండ్రి యేసయ్య, మా కోసము పరుగు పరుగున తండ్రి ఈ భూమి పైన ప్రభా ఎన్నో హింసలు ఎన్నో శ్రమలు అనుభవించి మాకు రక్షణను అనుగ్రహించినారు. స్తోత్రాలు యేసయ్య. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించారు గనుకనే మీ యొక్క రక్తమును మా కోసము చిందించారు తండ్రి. స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. దేవా, నీ యొక్క పరిశుద్ధతను మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నీ యొక్క రక్షణను మాకు అందించినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి.
గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి. యేసయ్య, వారు ఎలాంటి స్థితిలో ఉన్నారో, ఏ పరిస్థితులలో ఉన్నారో తండ్రి మీకు తెలుసు. యేసయ్య, వారి హృదయ వాంఛలను ఎరిగిన గొప్ప దేవుడవు. దేవా, వారి యొక్క తలంపులను మీరు గ్రహించి ఉన్న గొప్ప దేవుడవు తండ్రి. యేసయ్య, వారు ఏ ఉద్దేశంతో ఈ ప్రార్థనలో ఏకీభవించారో తండ్రి, వారి యొక్క ప్రార్థనను అంగీకరించండి. తగిన జవాబును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వారి హృదయ వాంఛలను తీర్చగలిగిన గొప్ప దేవుడవు మీరే తండ్రి. నీ కోరికను సిద్ధింపజేసి ఆలోచన యావత్తును సఫలపరచగలిగిన గొప్ప దేవుడవు నీవే గనుక యేసయ్య, వారి యొక్క ఆలోచనలను సఫలపరచండి తండ్రి. నీ ఇష్టానుసారంగా ఉన్న ప్రతి ఆలోచనను ప్రభా మీరు సఫలపరిచి సమాధానము దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఈ సీజన్లో ఎక్కువగా జ్వరాలతో, జలుబు దగ్గులతో ప్రభా ఎంతోమంది బాధపడుచున్నారు తండ్రి. ఆ విష జ్వరాల చేత తండ్రి ఇంటింటి కుటుంబం మొత్తము జ్వరాలతో పీడించబడుచుండగా మీరు ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అనారోగ్యంతో, దీర్ఘకాలిక రోగాలతో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని తీసివేయండి, ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. కుటుంబాల మధ్య, భార్యాభర్తల మధ్య గొడవలు, సమాధానము లేక ఎన్నో కుటుంబాలు తండ్రి సంతోషము లేక, బిడ్డలకు ప్రభా సంతోషము నెమ్మది లేక కుటుంబంలో గొడవలు ఉన్న ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి, సమాధానము దయచేయండి తండ్రి. దేవా, అన్నదమ్ముల మధ్య, అక్కచెల్లెల మధ్య, రక్త సంబంధికులు, ఇరుగు పొరుగు వారి మధ్య ఉన్న గొడవలను తొలగించండి. అందరూ ప్రేమ కలిగి, మంచి మనసు కలిగి జీవించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఆర్థిక ఇబ్బందుల్లో, అప్పు బాధల్లో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు విడిపించండి, సహాయము చేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు. గర్భఫలం లేక ఎంతో కాలం నుండి ఎదురు చూస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ నామంలో చక్కటి బహుమానంను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎన్ని పనులు చేసినా విజయం లేక ఎంతో నిరాశ, నిస్పృహలో, ఎంతోమంది కృంగుదలలో, దుఃఖంలో, డిప్రెషన్లో వెళ్ళి ఉన్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు చేస్తున్న పనులలో నూతన పనులను వారికి దయచేయండి, నూతన ఆలోచనలను దయచేయండి. విజయము పొందుకొని నీ నామంలో తండ్రి మహిమకరంగా వారు జీవించలాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి.
గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, మీ పరిచర్య ఎక్కడెక్కడ లేదో ప్రభా, అక్కడ మీ పరిచర్య, మీ సువార్తికులను పంపించండి, మీ సేవకులను పంపించండి తండ్రి. దేవా, ప్రతి ఒక్కరూ మారు మనసు పొందుటకు సహాయము చేయండి యేసయ్యా. తండ్రి, యథార్థంగా చేసే ప్రతి సేవకులకు మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవ, ఈరోజు యేసయ్యా ఎంతమంది అయితే పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్నారో వారందరికీ మీరు తోడై నడిపించండి. నూతన సంవత్సరమును దయాకిరీటముగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ సంవత్సరం అంతయు వారికి తోడై ఉండండి. నూతన ఆలోచనల చేత వారిని దీవించండి తండ్రి. గొప్ప దేవ, మా భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. భారతదేశం చుట్టూ ఉన్న సైనికులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి కుటుంబాలకు తోడై ఉండండి యేసయ్య. ఇతర దేశాలలో భారతదేశ ప్రజలు ఉంటుండగా ప్రభా మీరు తోడై క్షేమంని దయచేయమని ప్రార్థిస్తున్నాను. పరిపాలకులను మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ జ్ఞానమును దయచేయండి, మీ ఆరోగ్యమును దయచేసి ప్రజలందరికీ మంచి పరిపాలన అందించుటకు మీ కృప చూపి సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ నైటు ప్రయాణంలో డ్యూటీలలో ఉన్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకొని మీ దేవదూతల సైన్యం చేత కాచి కాపాడమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. తండ్రి, మేము పడుకొనిచుండగా చెడు ఆలోచన, చెడు తలంపుల నుంచి విడిపించండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగం, ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమకరమైన నిద్రను దయచేసి రేపటి గూర్చి మమ్ము సిద్ధపరచుమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.